ఇవాళ కలవడం జరిగింది. ఎలక్షన్కి ముందు పాముదుర్తికి వచ్చాను ఫస్ట్ టైం. ఆ రోజు కృష్ణమూర్తి అన్న ఒక విషయం చెప్పి బాధపడ్డారు, ఒక స్ట్రీట్ లైట్ కూడా గత 5 సంవత్సరాలలో నేను వేయించుకోలేకపోయాను మా ఊర్లో అని. కానీ ఇవాళ అదే ఒక సర్పంచ్ పదవిలో ఉన్న ఒక ఆయన ఇవాళ ఎంత గర్వంగా చెప్పుకుంటున్నారు, నేను నా పరిధిలో రోడ్లు వేయించుకోగలిగాను మా ఊరికి. ఇవాళ దానికి శంకుస్థాపన చేసేసి వెళ్ళేది చాలా వరకు చేస్తారు, కానీ అది పూర్తి చేసి ఇవాళ దాన్ని ప్రారంభోత్సవం చేయడం కూడా మనము ఈ సంవత్సరం రోజు పాటులోనే చూడడం, అది మనకు మన రాష్ట్రానికి ఉన్న ఆర్థిక పరిస్థితులు ఎంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయో మనందరికీ తెలుసు. అటువంటి పరిస్థితుల్లో కూడా మనము ఇవాళ ఈ ఊర్లో దాదాపు 25 లక్షలకి సీసీ రోడ్లు వేయించుకోగలిగాము. ఎస్సీ కాలనీలు ఇప్పుడు చాలా బాగా ఉన్నాయని గర్వంగా చెప్పుకునే ఒక రోజు ఇది మనకి. అదేవిధంగా గ్రామ సచివాలయం కూడా కొత్తది ఇవాళ ప్రారంభోత్సవం చేయడం కూడా చాలా మంచి కార్యక్రమము. ఇలా చెప్పుకుంటూ పోతే మన నియోజకవర్గానికి ప్రతి నెల ఇవాళ పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి రావడం జరిగింది, అది కూడా జరుగుతుంది. సో మీకు కొన్ని స్టాటిస్టిక్స్ తెలియాలి. ప్రతి నెల 3,000 రూపాయల పెన్షన్ 4,000 పెంచి గత సంవత్సరం ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో వచ్చిన మొదటి నెల నుంచి ఇది జరుగుతూనే ఉంది. మన నియోజకవర్గంలో ఈ పెన్షన్ పంపిణీ రోజు దాదాపు 34,498 మందికి ఒకటే రోజున పెన్షన్ పంపిణీ జరుగుతుంది. అంటే 15 కోట్ల పైచిలుకు రూపాయలు కేవలం పెన్షన్ రూపంలో ప్రతి నెల మన నియోజకవర్గంది మాత్రమే చెప్తున్నా, మన నియోజకవర్గంలో మన పెద్దలకి మన ఇళ్ళకి చేరుతుంది. అంటే సంవత్సరానికి 184 కోట్ల రూపాయలు, అంటే 5 సంవత్సరాల్లో 920 కోట్ల రూపాయలు మన రాష్ట్రాన్ని మన నియోజకవర్గానికి పెన్షన్ రూపంలో అందుతున్న ఒక మంచి వరం ఇది. అదేవిధంగా పెన్షన్లే కాదు, రోడ్లు వేయించడంలో కూడా మనం ఎక్కడా వెనకపడలేదు. మన నియోజకవర్గం మిగతా అన్ని నియోజకవర్గాలకి ముందుగానే ఉంది. ఫస్ట్ రాగానే చేసిన మంచి పనుల్లో పవన్ కళ్యాణ్ గారు శాంక్షన్ చేసి ఇచ్చిన అమౌంట్లలో NREGS కింద దాదాపు 18 కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి, అంటే 3 కోట్ల రూపాయలు ఒక్కొక్క మండలానికి అందడం జరిగింది.
అది దాని తర్వాత స్వామివారి 100వ జన్మదిన సందర్భంగా మళ్ళీ కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసుకుంటే స్పెషల్గా మన పుట్టపర్తి నియోజకవర్గానికి ఇంకొక 6 కోట్లు కలెక్టర్ గారు శాంక్షన్ చేసి ఇవ్వడం జరిగింది. అంటే టోటల్ 24 కోట్లతో మనం సీసీ రోడ్లు వేయించుకున్నాం. దాని తర్వాత స్వామివారి 100వ జన్మదిన సందర్భంగా ఈ సంవత్సరం మొత్తం పుట్టపర్తికి కనెక్టింగ్ రోడ్స్ అన్నీ కూడా కంప్లీట్ చేయాలి అని పవన్ కళ్యాణ్ గారి దగ్గర అర్జీ పెడితే అది కూడా మన స్వామివారి మీద ఉన్న భక్తితో, మన మీద ఉన్న ఆప్యాయతతో పవన్ కళ్యాణ్ గారు మొన్ననే దాదాపు 34 కోట్ల రూపాయలతో మళ్ళీ శాంక్షన్ చేయడం జరిగింది. ఇది వేరే ఏ నియోజకవర్గానికి కూడా లేదు. కేవలం 3-4 కోట్ల రూపాయలు అందితే మన నియోజకవర్గానికి మాత్రం 34 కోట్ల రూపాయలు. ఇది స్టేట్ లోనే ఒక రికార్డ్. సో మనం గర్వంగా చెప్పుకోవచ్చు, ఇన్ని కోట్ల రూపాయలతో మన ఊర్లలో ఇవన్నీ కూడా శాంక్షన్ అవుతున్నాయి అని. ఇంకా హాస్పిటల్స్, మన పిహెచ్సిలు, సిహెచ్సిలు చాలా వరకు లాస్ట్ 5 years పట్టించుకోకపోవడం వల్ల మెయింటెనెన్స్ లేదు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో హాస్పిటల్స్ జరుగుతున్నాయని సత్యకుమార్ గారికి అర్జీ పెడితే దాదాపు 6 కోట్ల 36 లక్షల రూపాయలు అన్ని సిహెచ్సిలు, పిహెచ్సిలకు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ పనులు కూడా, మెయింటెనెన్స్ పనులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. సో మన నియోజకవర్గానికి వస్తున్న పాజిటివ్లు ఇవి. అదేవిధంగా సీఎం గారు మెగా పీటీఎం కొత్త చెరువులో జరిగినప్పుడు మనకి కొత్త చెరువులో ఒక స్టేడియం శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా ఇవాళ మనము ప్రారంభోత్సవం శంకుస్థాపన చేసి ప్రారంభోత్సవం చేసేబోతున్నాం. దాదాపు 2 కోట్ల 10 లక్షల రూపాయలతో అది కూడా వర్క్ ఇవాళ స్టార్ట్ అవుతుంది. సో త్వరలోనే మన పిల్లలందరూ కూడా ఆడుకోవడానికి ఒక మంచి స్టేడియం అనేది మన కొత్త చెరువులో ఉంటుంది. మనకి మన నియోజకవర్గానికి వస్తున్న పాజిటివ్లు ఇవి. ఇంకా చెప్పుకుంటూ పోతే సిఎస్ఆర్ ఫండింగ్స్ అంటే మన నియోజకవర్గంలో పనులు నచ్చి మంచి చేయాలి అని ప్రభుత్వ కార్యాలయాలు కాదు, బయట నుంచి ప్రైవేట్ ఏజెన్సీస్, జాయ్ ఆలుకాస్ ఫౌండేషన్ కానివ్వండి, రాజ్పథ్ గ్రూప్ కానివ్వండి, ఇవన్నీ కూడా స్వామివారి 100వ జన్మదిన సందర్భంగా జాయ్ ఆలుకాస్ అయితే 1,20,00,000 రూపాయలతో పుట్టపర్తిలో మీరు చూసే ఉంటారు, అది స్వామివారి బర్త్డే సందర్భంగా నవంబర్లో ప్రారంభోత్సవం అయింది. దాదాపు 1,20,00,000తో ఒక మంచి పార్క్ చిత్రావతి నది ఒడ్డున మంచి పార్కు నిర్మాణం అయింది. అదేవిధంగా రాజ్పథ్ ఇన్ఫ్రాకాన్ గ్రూప్ కూడా దాదాపు 2 కోట్ల రూపాయలతో ఆ చిత్రావతి నది ఒడ్డున అంతా కూడా జంగిల్ క్లియరెన్స్ చేసి మంచిగా ఆ ఫుట్పాత్ వేయించి మంచి సీటింగ్ అంతా అరేంజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎంతోమంది పుట్టపర్తిలో ఉన్న కాంట్రాక్టర్లు, కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళ కంపెనీలు కూడా ముందుకొచ్చి మేము కూడా పాల్గొంటాము అని చెప్పి టౌన్లో ఇంకా మంచి ఫుడ్ కోర్ట్లు కానివ్వండి, పార్కులు కానివ్వండి, అలాంటివన్నీ కూడా ఇంప్రూవ్మెంట్కి పెట్టడం జరిగింది. ఇంకా ఫ్యూచర్లో మిగతా ఊర్లలో కూడా ఆర్ఓ ప్లాంట్లు కానివ్వండి, వేరే స్కూళ్ళకి మరమ్మతులు కానివ్వండి, ఇవన్నీ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా త్వరలో మనం ఈ చేంజెస్ మనం చూస్తాం. ఇంకొక మంచి మన నియోజకవర్గానికి వచ్చిన పాజిటివ్ ఏమంటే రాజ్పథ్ ఇన్ఫ్రాకాన్ ప్రైవేట్ లిమిటెడ్ అనే ఒక కంపెనీ దాదాపు 4 కొత్త గిన్నెస్ వరల్డ్ రికార్డ్స్ మన నేషనల్ హైవేస్ రూపంలో మనకి ప్రసాదించారు. అది స్వామివారి 100వ జన్మదిన సందర్భంగా మన నియోజకవర్గాన్ని ఎంచుకొని దాదాపు 7 రోజుల పాటు ఒక బ్యూటిఫుల్ రోడ్డు మనకి వేయడం జరిగింది.
అక్క చెప్పండి అక్క. గుడ్ మార్నింగ్ అక్క. అక్క, పుట్టపర్తికి వస్తున్నాను.
దీంతో బెంగళూరుకి అమరావతికి జరుగుతున్న ఆ రోడ్లో మనకి కూడా మంచి ఒక భాగం ఉంది.
ఓకే. మాట్లాడుతున్నా.
అందులో మన ఆ రోడ్డు గిన కంప్లీట్ అయితే బెంగళూరు నుంచి అమరావతికి ఇప్పుడు దాదాపు 10 గంటలు పట్టే ప్రయాణం 6 గంటలకు తగ్గిపోతుంది.
సోమవారం పొద్దున్న వస్తాడు. ఎవరిని, సార్ని కలవాలా, కలవాలా?
సో మనకి కూడా త్వరలో కొత్త కంపెనీలు రావడానికి, కొత్త
వెంకీని కలవాలా, సార్ని కలవాలా? అవునాక, కుదిరైతే సాయంత్రం ఉంటాడేమో.
ఎకనామీ పెరగడానికి కూడా మంచి ఛాన్సెస్ ఏర్పడతాయి.
సాయంత్రం ఒకసారి ఫోన్ చేసి.
దీంట్లో మన పిల్లల భవిష్యత్తు చాలా మంచిగా ఇంప్రూవ్ అయ్యే ఒక సిచ్యువేషన్ మనం చూస్తున్నాం.
చేయండి.
ఇదే విధంగా మన రాష్ట్రంలో ఇవన్నీ మన నియోజకవర్గానికి జరిగిన పాజిటివ్స్ అయితే మన రాష్ట్రం కూడా వెనకడుగు ఎక్కడ వేయడం లేదు. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలని కొత్త కంపెనీలు తీసుకురావడంలో దాదాపు 13,000 కోట్ల రూపాయలతో కొత్త పెట్టుబడులు, రిలయన్స్ ఇండస్ట్రీస్ కానివ్వండి, లేదంటే కాగ్నిజెంట్, ఇన్ఫోసిస్, ఇలా ఎన్నో మంచి కంపెనీలని అట్రాక్ట్ చేస్తూ మన పిల్లలకి భవిష్యత్తు బాగుండాలి, ఉద్యోగ అవకాశాలకి వేరే రాష్ట్రాలకు కాదు మన రాష్ట్రంలోనే ఉండి పనిచేసుకోవాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నారు. త్వరలోనే ఈ చేంజెస్ అన్నీ కూడా చూస్తాము. ఒక పక్కన అమరావతి 2.0తో ఒక అద్భుతమైన రాజధాని కూడా నిర్మాణం చేసుకుంటున్నాం. పోలవరం ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ అవుతుంది త్వరలో. ఒక మంచి సస్యశ్యామలమైన మన ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చుకునే దశలో ఈ ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తుంది. ఖచ్చితంగా మన పుట్టపర్తి నియోజకవర్గానికి కూడా ఇంకా మంచి పేరు తీసుకొచ్చే దశలో నడుస్తాం. నాతో పాటి తోడు అడుగు వేయండి అని మాత్రమే కోరుకుంటున్నాను. Thank you.